లక్షలకు పైగా జనాభా కలిగిన ప్రాంతంలో బ్యాంకు లావాదేవీల కోసం ప్రభుత్వ బ్యాంకు లేకపోవడం దురదృష్టకరమని సీపీఎం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరం యాభై మూడు, యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే ఏర్పాటు చేయాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ డివిజన్ల శాఖల ఆధ్వర్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ కు ప్రజా విజ్ఞప్తుల దినంలో సీపీఎం నాయకులు, స్థానిక ప్రజలు కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ బ్యాంకు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. తక్షణమే బ్యాంకు ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ నందన్ను వారు కోరారు. బ్యాంకు ఏర్పాటు చేసేంత వరకు సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలను సమీకరించి ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో పాతగా యాభై వేల మంది జనాభా ఉన్నారు. అదనంగా ఏడు వేల టిడ్కో అపార్ట్మెంట్లు, తొమ్మిది వేలకు పైగా జగనన్న ఇళ్లు, మొత్తం మీద లక్ష మందికి పైగా జనాభా నివసించేటటువంటి ప్రాంతం. పెన్నా నదికి అటువైపు ఉన్నటువంటి రెండు వార్డులు యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్లు. ఈ లక్ష మందికి విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ బ్యాంకు లావాదేవీలు జరుపుకున్నటకు ప్రభుత్వ బ్యాంకు లేదు. చిన్నపాటి చిన్న చిన్న పంచాయతీల్లో ఈరోజు రెండు మూడు బ్యాంకులు ఉన్నాయి. ఆ పక్కనే ఉన్నటువంటి పడుగుపాడులో, యనమడుగులో, కోవూరులో, సౌవిడి కాలనీల్లో అక్కడ కనీసం ఒక ఐదారు వేల మంది జనాభా ఉండేటటువంటి చోట రెండు మూడు బ్యాంకులు ఉన్నాయి. లక్ష మంది జనాభా ఉండేటటువంటి చోట నెల్లూరు సిటీ నియోజకవర్గంలో, మంత్రి గారి నియోజకవర్గంలో బ్యాంకు లేకపోవడం అనేటటువంటిది అత్యంత విచారకరం. గతంలో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా మంత్రే, ఇప్పుడున్నటువంటి పొంగూరు నారాయణ గారు కూడా మంత్రే, కానీ బ్యాంకు లేదు. ఇంతకన్నా దౌర్భాగ్యం మరొకటి లేదు. అందుకని తక్షణమే బ్యాంకు లావాదేవీల కోసం సిటీలోకి వెళ్ళి రావాలి అని అంటే ఒక్క ఒక్కసారి వెళ్ళి రావాలంటే ఎనభై రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. ప్రత్యేకించి పొదుపు గ్రూపు మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు నిరంతరం బ్యాంకు లావాదేవీలు అనేటటువంటి అవసరం పడుతూ ఉంటాయి. అందుకని తక్షణమే అత్యవసరమైనటువంటి సమస్య, ప్రజలందరూ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య బ్యాంకు, ప్రభుత్వ బ్యాంకు, అందులో ప్రైవేట్ బ్యాంకు కాదు. ప్రైవేట్ బ్యాంక్ అని కొంతమంది అంటున్నారు. ప్రైవేట్ బ్యాంకులు దివాలా తీసి అనేక రకాలైనటువంటి సమస్యలు, కుంభకోణాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వ బ్యాంకును ఒకదాన్ని తక్షణమే యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ సానుకూలంగా స్పందించారు. ఆ బ్యాంకు ఏర్పాటుకి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. బ్యాంకు ఏర్పాటు చేసేంత వరకు సిపిఎం పార్టీగా స్థానిక ప్రజలను కలుపుకొని మా వంతు పోరాటాన్ని ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో గతంలో కెనరా బ్యాంకు ఉన్నది. ఆ కెనరా బ్యాంకు కాస్త గత ప్రభుత్వంలో జలకన్య బొమ్మ దగ్గర ఉండేటటువంటి ఆ ప్రాంతంలో మెర్జ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండేటటువంటి వెంకటేశ్వరపురం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ఉండేటటువంటి ప్రజలు దాదాపు ముప్పై వేలకు మంది పైగా అక్కడ అకౌంట్ హోల్డర్స్ గా ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. అనేక మంది పొదుపు గ్రూపులు కూడా ఆ ఆ బ్యాంకులో జాయిన్ చేసుకోవడం జరిగింది. అట్లాగానే డైరీలో ఉండే ఎంప్లాయీ అంతా ఆ ప్రాంతంలోనే ఆ బ్యాంకులోనే అకౌంట్స్ ప్రారంభించి వాళ్ళ శాలరీలు నెలవారీ శాలరీలు పడేటటువంటి పరిస్థితి. అట్లాగే ఆ ప్రాంతంలో శివారు ప్రాంతాల్లో ఉండేటువంటి పడుగుపాడు దగ్గర నుంచి కానీ అనేక మంది ఆ బ్యాంకులో అకౌంట్ హోల్డర్గా ఉండేటటువంటి లావాదేవీలు జరిపేటటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా జగనన్న ఇల్లు కానీ అదేవిధంగా టిడ్కో హౌసెస్ కానీ అనేక మంది దాదాపు పన్నెండు వేలు నివాస ప్రాంతాలు ఆ ప్రాంతంలో కలిసి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా కలిస్తే దాదాపు లక్ష మంది పాపులర్గా ఉండేటటువంటి జనాలు ఉండేటటువంటి పరిస్థితి ఆ ప్రాంతంలో ఉంది. ఈ రోజు కూడా అక్కడ ఒక చిన్నపాటి లావాదేవీలు జరిపేటటువంటి బ్యాంకు ఒక గవర్నమెంట్ బ్యాంకు కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. నెల్లూరు నగరానికి వచ్చి పోవాలంటే ఒకరోజు పనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా కాగితం కానీ మర్చిపోతే మరలా వచ్చి పోవాలంటే దాదాపు రెండు వందల రూపాయల ఆటో ఛార్జీ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకి సౌకర్యార్థంగా గతంలో ఉండేటటువంటి బ్యాంకును తీసేసి జలకన్య బొమ్మ దగ్గర పెట్టినటువంటి పరిస్థితి. మరలా ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి పాపులేషన్ బట్టి ఒక గవర్నమెంట్ బ్యాంకుని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో గవర్నమెంట్ బ్యాంకుని ఏర్పాటు చేయాలనేటటువంటి పద్ధతులు ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ బ్యాంకుని ఏర్పాటు చేయడం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి ఆ ప్రాంతంలో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకుని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు Seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.